Hello guys, welcome back to your channel. చలికాలంలో దాదాపు చలికాలం అయిపోతుంది, అయినా మనం miriyala charu ఎలా చేసుకుందామో చూద్దాం. దీనికి కావాల్సింది tomato ముక్కల్ని చక్కగా 2 tomato ముక్కల్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అండ్ కరివేపాకు అండ్ కొంచెం గుప్పెడు కొత్తిమీర వేస్తేనే బాగుంటుంది రుచి. దాని తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి జీలకర్ర అండ్ miriyalu కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుని ఒక్క పెద్ద పచ్చిమిరపకాయ లేకపోతే 2 పచ్చిమిరపకాయలు అండ్ ఇది చింతపండు గుజ్జుని నేను తీసేసి పల్పీగా ఇలా స్పూన్లో పెట్టుకొని ఒక స్పూన్ తీసుకున్నా. దాని తర్వాత ఒక ప్యాన్ పెట్టేసి మనం పోపు వేసుకోవాలి కదా, దానికి మనకి ఆయిల్ కావాలి కదా, ఆయిల్ వేసేస్తున్నా. 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసి అది కొంచెం కాగిన తర్వాత మన పోపు దినుసులు ఉంటాయి కదా, అవి వేసేయాలి. ఆవాలు నేను ఆవాలు వేస్తున్నా. దాని తర్వాత పచ్చిమిరపకాయలు చీలికలు చేసుకుని పెట్టుకున్నాను, ఆ చీలికలు దీంట్లో వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత మనం మెయిన్గా కరివేపాకు కావాలి కదా, పోపులో కరివేపాకు వేసేయాలి. దాని తర్వాత ముక్కలు కట్ చేసుకున్న 2 టొమాటోల్ని దీంట్లో వేసేసి కొంచెం సిమ్లో ఫ్రై చేయనివ్వాలి. ఫ్రై చేసేలోపు మనం ఏం చేయాలంటే జింజర్ గార్లిక్ పేస్ట్ వేయాలి. వేసేసి అది కొంచెం తిప్పాలి. తిప్పిన తర్వాత అది కొంచెం గుజ్జుగా అయినప్పుడు కొంచెం ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతాయి టమాటాలు. నేనైతే ఇక్కడ చారుకి సరిపడా ఉప్పు అయితే ఒకేసారి వేసేస్తున్నాను. వేసేసి కొంచెం మగ్గేలాగా మనం కలపాలి. దాని తర్వాత మనం దంచి పెట్టుకున్న మిరియాలుని దీంట్లో వేసేయాలి. మిరియాలు పొడి వేస్తే పర్లేదు, లేకపోతే ఇలా దంచుకొని వేసుకున్నా పర్లేదు. నేనైతే ఒక స్పూను పల్పి తీసుకున్నాను కదా, చింతపండుది, అది వేసాను. దాని తర్వాత ధనియా జీలకర్ర పొడిని దీంట్లో వేసేసి కొంచెం కలిపిన తర్వాత, మరీ మరీ చెప్తున్నా మసాలాలు మాడకూడదు, కొంచెం కలపాలి. దాని తర్వాత మనకి ఎంత రసం కావాలో అంత క్వాంటిటీ నీళ్ళు వేసేయాలి. నేనైతే ఇక్కడ ఒక గిన్నె నీళ్ళు తీసుకొని ఈ నీళ్ళన్నిటినీ దీంట్లో పోసేసాను. ఒక గిన్నె వేసాను అండ్ ఇంకో గిన్నె హాఫ్ వేస్తున్నాను. దాని తర్వాత మెయిన్గా మనకు కావాల్సింది పసుపు. పసుపు కూడా ఇది చాలా మెడికల్గా చాలా యూజ్ అవుతుంది కాబట్టి. దాని తర్వాత సరిపడా కొంచెం కారం వేసేసిన తర్వాత కలిపేసి మనం చక్కగా మరిగించాలి. అది మనం ఎలా మరిగించాలంటే సిమ్లో పెట్టుకొని మరిగించాలి. దాని తర్వాత మరుగుతున్నప్పుడు మాత్రమే ఈ కొత్తిమీర వేసేసి కొంచెం ఒక 2 పొంగులు రానిచ్చిన తర్వాత మనం దించేసి వేడి వేడిగా మనం గ్లాస్లో పోసుకొని తాగొచ్చు ఈ రసాన్ని. లేదు అనుకుంటే మనం వేడి వేడి అన్నంలో ఇది కలుపుకొని, అన్నం గుజ్జుగా చేసుకుని ఇది కలుపుకొని తాగేస్తే అన్నంతో పాటు ఉంటుంది స్వర్గమే. Thank you for watching.